హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
ఈ కార్యక్రమం విశాఖ లైబ్రరీలో కళాకారులు, గాయని గాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య వ్యక్తులందరూ కూడా జ్యోతి ఆవిష్కరణలో పాల్గొని అనంతరం మీడియాతో మాట్లాడుతూ వాళ్ళ అభిప్రాయాలందరినీ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలి, మన వంతు మనం అండగా నిలబడాలంటూ వాళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. మరిన్ని విషయాలు వాళ్ళ మాటల్లోనే.
చూస్తూ ఉంటే నిజంగా అంటే ఇందిరా గారు ఏ ఉద్దేశంతో అయితే ఈ సంఘాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఇక్కడ మనందరికీ ఇటువంటి సమావేశాన్ని ఏర్పరిచారో దానికి అంటే వాస్తవ పరిస్థితికి అద్దం పట్టే విధంగా ఉందండి ఆడియన్స్ స్ట్రెంగ్త్ అయితే. అంటే మనకున్న సమస్యను చెప్పుకోవడం, నలుగురిలో చర్చించడానికి కూడా భయపడే వాళ్ళు ఎట్లా బ్రతుకుతారో నాకు అర్థం కాదు. ఆవిడ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఈ సంస్థను ఏర్పాటు చేశారు. కనీసం ఈ సంస్థకి సమావేశానికి రావడానికి కూడా భయపడుతున్నారని చాలా చక్కగా అర్థమైందండి. అంటే వీళ్ళందరూ ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో బయట ఈ పాటికి మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది.
నమస్కారం, అందరికీ నమస్కారం. నా పేరు కనపర్తి ఇందిరా ప్రియదర్శిని. నేను ప్రియదర్శిని రూరల్ ఇంటిగ్రేటెడ్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అలాగే కేవీఆర్ ఫౌండేషన్ ఫౌండర్ అండ్ చైర్మన్గా వర్క్ చేస్తున్నాను. National human rights state working ప్రెసిడెంట్గాను, right to information act national సమన్వయకర్తగాను పనిచేస్తున్నాను. ఏపీ ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓ అసోసియేషన్గా ప్రెసిడెంట్గా కూడా విధులు నిర్వర్తిస్తున్నాను. గత ముప్పై సంవత్సరాలుగా నేను ఈ కార్యక్రమాల్లో సొసైటీలో ఐదు రాష్ట్రాల్లో పనిచేస్తున్నప్పటికీ చాలా సేవా కార్యక్రమాలు మహిళలకైనేమి, పురుషులకైనేమి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల వారు అనేక కార్యక్రమాలు చే చేయటం జరుగుతుంది గత ముప్పై సంవత్సరాలుగాను. అయితే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను గత ఆరు నెలలుగా ఈ విశాఖపట్నంలో కళాకారులతో సహవాసం చేసినప్పటికీ ఇక్కడ ఉన్న సమస్యలు అనేక సంఘాలలో నేను పనిచేస్తున్నాను, అనేక సంఘాలకు నేను ఉపయోగపడుతున్నానని వాళ్ళు తీసుకోవటం జరుగుతుంది. కానీ విశాఖపట్నంలో మన ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో లేనన్ని ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ ప్రతిరోజు కంటిన్యూగా జరగటం జరుగుతుంది. దానికి దానికి నిమిత్తంగా మహిళనే మహిళనే ఎక్కువగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మహిళ అనేది ఆర్థిక స్వాతంత్రం కోసం కానీ లేదా టాలెంట్ నిరూపించడం కోసం బయటకు వస్తారు. వాళ్ళు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. మహిళలే కాదు, పురుషులు కూడా ఈ సంఘాలలో వాళ్ళ విచక్షత చూపించి వాళ్ళ వాళ్ళ ప్రమేయం లేకుండానే అనేక అనేకమైన కార్యక్రమాలలో వాళ్ళు బలైపోతున్నారు. కాబట్టి వీళ్ళ మీద పనిచేస్తే మాకు ఎలా ఉంటుందని గత ఆరు నెలలుగా దీని మీద సంఘాలన్నిటితో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని దీనికి స్వర్ణాంధ్ర కళాకారుల సంక్షేమ సంఘం అనే ఒక పేరు పెట్టడం జరిగింది. ఇది ముందుకు తీసుకెళ్ళి ఎవరైనా రావచ్చు, దీంట్లో ఉండొచ్చు, పాల్గొనొచ్చు. ఎటువంటి విచక్షత ఉండదు, ఎటువంటి ఏంటంటే దానికి లాభాపేక్ష లేకుండా అందరికీ మేలుకరంగా ఉండాలని, పనిచేయాలని ముఖ్య ఉద్దేశంతో నేను ముందుకు వచ్చాను. మరి మీ పట్టణ ప్రజలైతేనేమి, కళాకారులైతేనేమి, సేవ అరవై నాలుగు కళల్లో ఉన్న వర్గాల వారు ఎవరైనా సరే మరి వచ్చి నాకు సహకరించాలి, ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే గత కొంత సంవత్సరంలో అమ్మాయిలు పాట పాటలు పాడాలన్నా, లేకపోతే నాటికలైనా, లేకపోతే అన్నీ మీకు తెలుసు, ప్రతి రంగంలో కూడా ఉంటుంది అణగదొక్కబడే తత్వం ప్రతి రంగంలో ఉంటుంది. కానీ దాన్ని అధిగమనించుకొని ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళాలంటే ఒక నాయకుడు ఉండాలి, నాయకురాలు ఉండాలి, ఒక సంస్థ ఉండాలి. దాని నుండి పుట్టుకొచ్చిందే ఈ సంస్థ. ఎందుకంటే ఎవరికి ఏ భయము లేకుండా నిర్భయంగా వాళ్ళు వాళ్ళ పనులు చేసుకోవచ్చు. ఏదైనా పర్సనల్గా ఉంటే పర్సనల్గా పోవాలి తప్పించి ఇవి వాళ్ళ ఫ్యూచర్ మీద కానీ, వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ మీద కానీ, వాళ్ళ వాళ్ళ కండక్ట్ మీద కానీ దెబ్బ దెబ్బ పడకుండా ముందుకు తీసుకెళ్ళడం కోసం మేమున్నాం, నేనున్నాను అనే ఉద్దేశంతో వచ్చాం. ఇది మనది అని, నేను అనే కాదు కానీ మనము అనేది మనందరం కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో మేము వచ్చాం. దీనికి మీ అందరు బ్లెస్, విశాఖపట్నం వాసులైతే బ్లెస్సింగ్. ఈ విశాఖపట్నంలోనే కాదు, రెండు రాష్ట్రాల్లో కూడా ముందుకు వెళ్ళాలని మేము ఆలోచనతో ఉన్నాం. చాలామంది బాధితులు ఉన్నారండి, చాలామంది బాధితులు ఉన్నారు. బయటికి చెప్పుకోలే చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నారు. చెప్పుకుంటే ఏమవుతుందని పరిస్థితుల్లో కూడా ఉన్నారు. దానికి ఎందుకంటే నేను గతం నుంచి human rights, women trafficking, child trafficking మీద పనిచేస్తున్నాను. ఇప్పుడు ఆర్టీఐలో కూడా పనిచేస్తున్నాం కాబట్టి ఆ రైట్ ప్రకారం మేము పనిచేయదలుచుకున్నాము. అది లే అదే కాకుండా కళాకారుల్లోకి వచ్చి కళాకారుల ద్వారా మమేకమై వాళ్ళ కుటుంబమై వాళ్ళ వాళ్ళకి వాళ్ళతో సమైక్యపడి వాళ్ళ బాధల్ని తెలుసుకొని, అంటే వాళ్ళ మనిషిగా నేను ఉండాలని, వాళ్ళతో కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేశాను. ఇక్కడికి వచ్చిన వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. దీనిని ఏంటంటే మీరు ఎంత ఎగ్జిక్యూటివ్ చేస్తారో, ఎంత ఎక్స్పోజ్ చేస్తారో దాన్ని బట్టి ఒక ఎక్కడైనా ప్రశ్నించే తత్వం ఉంటే అక్కడ ఎక్కువ నెగిటివ్ వస్తుంది. ప్రశ్నించేవాడు ఉంటే అనగదొక్కడానికి వంద మంది, ఒక్కరు ప్రశ్నిస్తే వంద మంది అనగదొక్కడానికి చూస్తారు. కాబట్టి ఆ అనగదొక్కబడలేకుండా శక్తిని మించి పనిచేయాలి నేను. ఎందుకంటే పాజిటివ్ థింకింగ్తో ఎక్కువ ఉంటారు, నెగిటివ్ థింకింగ్తో ఎక్కువ ఉంటారు. ఏం చేస్తారులే, ఇదేముందిలే, వచ్చేయలే, వెళ్ళిపోతాయిలే కాదు, వచ్చి వెళ్ళే దిశగా లేదు. ఒక్కరితోనైనా సరే కార్యక్రమం అనేది చివరి వరకు పరుగు పందెంలో ముందుకెళ్లాలనే ఉద్దేశంతో వచ్చాను. మీ అందరి బ్లెస్సింగ్ నాకు కావాలి. మరి మీ అందరూ సహకరిస్తారని మరీ మరీ హృదయపూర్వకంగా.
డొనాల్డ్ ఆర్టిస్ట్గా ఎన్నో అవార్డులు, రివార్డులు గెలుచుకొని ఈరోజు స్వర్ణాంధ్ర కళాకారుల సంక్షేమ సంఘం అని చెప్పేసి ప్రియదర్శిని మేడం గారు స్థాపించడం అనేది చాలా గొప్ప విశేషం. ఎందుకంటే నిస్వార్థంగా ప్రియదర్శిని మేడం గారు ఏ వర్క్ అయినా చాలా చక్కగా చేస్తారు తను. అందులో ఇంకో విషయం ఏంటంటే ఆహ్, హ్యూమన్ రైట్స్‌లో కూడా తనదైన శైలిలో ఒక మంచి పేరు కూడా తెచ్చుకున్నారు మేడం గారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని చెప్పేసి మేడం గారు ఈ చక్కనైన సంకల్పం చాలా గొప్పది.
లైక్ చేయి.
ఈ విశాఖపట్నంలోనే కాదు, స్వర్ణ ఆంధ్రాలోను కూడా ఆమె దేదీప్యమానంగా ఈ కార్యక్రమం చేస్తారని నేను అనుకుంటున్నాను. కాబట్టి మన కళాకారులందరూ కూడా మేడం గారు చేసిన ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా తన వంతు సాయంగా మనం కూడా ఉండి ఈ కార్యక్రమాన్ని మరి స్వర్ణాంధ్రగా ఆ మేడం ఏ టైంలో ఈ క- పేరు పెట్టారో తెలియదు కానీ అద్భుతమైనటువంటి క్యాప్షన్ అది. స్వర్ణాంధ్ర మన కళాకారుల తరఫున అందరం కూడా గ్రాండ్ గ్రాండ్ సక్సెస్ చేసి ప్రతి ఒక్కరికి ఆ, ఆవిడ ఒకటే చెప్తున్నారనమాట. ఎందుకంటే మనం పేద కళాకారులకి ఏం చేయగలుగుతాం అనేది ఒక ఆ, ఆ, చేయటానికి ఒక మంచి సంకల్పం అది.
సార్ ఒక సైలెంట్ కొంచెం చెప్పుకోవచ్చు.
అలాగే హ్యూమన్ రైట్స్ అనేటప్పటికీ మనకు తెలుస్తుంది, ఏవేవి చిన్న చిన్న సమస్యలు వచ్చినా సరే హ్యూమన్ రైట్స్ ఒక మంచిని తీసి యాజ్ పర్ మరి ఇండియన్ ప్యానల్ కోడ్ ప్రకారంగా ఆవిడ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి మరి మేడం గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్లో సుసంపన్నం కావాలని ప్రతి ఒక్క కళాకారుడు కూడా ఆ సంస్థని ఉత్తేజపరిచి మరి ఆ తనదైన శైలిలో ఆ, కళాకారులందరూ కూడా మరి దయచేసి ఉపయోగించుకోవాలని ఆ, నేను చె చెప్తూ మరి ఈ కార్యక్రమానికి మంచి అవకాశం ఇచ్చినటువంటి మరి మా నైన్ మీడియా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా శుభదినం అండి.
సిగ్గెక్కువ సోకెక్కువ, సిగ్గా సోక
మా విశాఖపట్నంలో ఉండే గాయకులకి, అలాగే కళాకారులకి,
ఒక్క నిమిషం.
స్పీకర్ పెద్దదైన వాళ్ళందరూ వెనక్కుంటారు.
అలాగే మ్యూజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అన్ని కళలకి అరవై ఆరు కళలు కూడా ఒకే చోట సమూహాన్ని చేర్చడానికి, వాళ్ళ హక్కులను కాపాడటానికి ఈ స్వర్ణాంధ్ర కళాకారుల సంక్షేమ సంఘం ఏర్పడిందండి. దీన్ని మా మేడం గారు చాలా గొప్ప మనసుతో ముందడుగు వేస్తూ, మీ ముందడుగు నైన్ టీవీ న్యూస్ లాగా ముందడుగు వేస్తూ కళాకారులకు చేయూత అందించి వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ హక్కులను కాపాడడానికి, వాళ్ళకు జరుగుతున్న అన్యాయాలు, కొన్ని మహిళల పట్ల జరుగుతున్న కొన్ని ఇబ్బందులు, వాటిని ఒక మహిళగా ఆవిడ ముందుకు వచ్చి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నానండి. సో ఈ సంస్థ ద్వారా ఈ సంస్థ విజయవంతంగా నడిస్తే కళాకారుల సమస్యలే కాదు, కళాకారుల సంక్షేమం కాదు, కళాకారులతో పాటు నిత్యం ఉండి వాళ్ళ ఆదరాభిమానాలు పొందాలని నేను కోరుకుంటున్నానండి. ఈ సంఘాన్ని ఏర్పడటానికి ఎన్ని సంఘాలని ఎవరైనా పెట్టుకోవచ్చండి, ప్రశ్నించేవాళ్ళు. అన్ని సంఘాలు ఉంటే అంత కళాకారులకు లాభమండి. మా యొక్క కళాకారుల సమైక్యత స్ట్రాంగ్గా ఉండి రేపు వేరే వాళ్ళు ఎవరో మమ్మల్ని ప్రశ్నించడానికి వీలు లేకన్నా ఉంటుందండి. దీనివల్ల మేము మాకు ఒక అందరికీ కళాకారులందరికీ ఒక ధైర్యం.
ఆ, ముఖ్యంగా ఈరోజు మీటింగ్ స్వర్ణాంధ్ర కళాకారుల సంక్షేమ సంఘం అంటూ మేడం గారు ఇందిరా ప్రియదర్శిని గారు ఆ, వ్యవస్థాపక అధ్యక్షురాలుగా ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ కోసం నాకు పిలవడం జరిగింది. అయితే నేను గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చూస్తున్నది కళాకార సంఘాల్లో ఒక ఐక్యత లేకపోవడము, కళాకారుల్లో ఏంటంటే ఒకరు ఒక మంచి మా పునీతులోనికి వస్తున్నారంటే వాళ్ళని దిగజార్చి మాట్లాడటం, వాళ్ళని కిందకి లాగటం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. రెండోది, పేద కళాకారులు చాలామంది ఉన్నారు ఈ కళా సంస్థల్లో. వాళ్ళకి ఏంటంటే ముఖ్యంగా ఆడపిల్లలు చాలామంది సింగర్స్ వస్తుంటారు. వాళ్ళకి చాలా టైము తొమ్మిది తొమ్మిదిన్నర వరకు వాళ్ళకు ఉండవలసి వస్తుంది. వాళ్ళకి సెక్యూరిటీ భద్రత ఒకటి లేదు. రెండోది ఏంటంటే వాళ్ళ పేదరికాన్ని కొద్దిగా నిర్మూలించడానికి కూడా ఎంతో కృషి చేయవలసి వచ్చింది. కాకపోతే ఈ సంక్షేమ సంఘాలన్నీ కూడా వాళ్ళకు కూడా ఏ విధంగా మేలు చేయాలా అన్న ఉద్దేశంతో పెట్టడానికి అనేది జరుగుతుంది. సో వాళ్ళ తాలూకా సెక్యూరిటీ స్పెషల్లీ ఇన్ ఫ్యూచర్ పాటలు కాదు, ఎ- ఎటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేసిన వాళ్ళైనా సరే అందులో పేద కళాకారులు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మేలు జరిగేటట్టు ఈ సంస్థ అభివృద్ధి చెందాలని మేమందరం కోరుకోవడానికి కూడా వచ్చాం. సో ఈరోజు ఈ మీటింగ్ నేను చాలా ఆ, గొప్పగా ఫీల్ అవుతున్నాను. ఈరోజు ఇందిరా ప్రియదర్శిని మేడం గారు ఒక అంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళ కోసం బాగా తెలుసుకోగలరు. ఆవిడ చాలా ఇక్కడ చూశారు, ఆవిడ ఎక్స్పీరియన్స్ ఆవిడకి ఉంది. సో ఏ విధంగా కళాకారులందరూ ఐకమత్యంగా ముందుకు తీసుకెళ్ళి మన ఎంటైర్ మన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర కళాకారుల సంక్షేమ సంఘం ఏ విధంగా నడిపిస్తారనేది దానికి ఇప్పుడు మీటింగ్ జరుగుతుంది. సో ఆ ఆ కార్యనిర్వహణలో మేము కూడా భాగంగా ఉన్నాం. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఇందిరా ప్రియదర్శిని గారికి, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా, మన సంఘ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.